హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో చాలా చాలా టేస్టీగా ఉండే నోరూరించి అరటికాయ వేపుడు ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందామా? ఈ వీడియో చూసే ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అరటికాయ ఫ్రై కోసం ముందుగా అరటికాయను ఉడికించి ఆ తర్వాత పైన పీల్ అనేది తీసేసి ఇలా మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టి అందులో ఒక 3-4 స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు ఆవాలు, ఎండుమిర్చి, మినపప్పు, కొంచెం జీలకర్ర, పచ్చెనపప్పు అన్నీ వేసేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ తాలింపు గింజలు మాడిపోకుండా వేయించుకోండి. ఈ అరటికాయ ఫ్రైని మా అత్తయ్య చేశారు. చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలానే ఒకసారి మీరు ట్రై చేసినాక ఎలా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. తాలింపు దినుసులు వేగాక కొంచెం కరివేపాకు, అలానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమందికి అరటికాయ ఫ్రై అంటే ఇష్టమో కూడా నాకు చెప్తారా? అలానే ఇందులో కొంచెం పసుపు వేసి ఒకసారి కలిపేసుకోవాలి. అలానే మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా వేసేసుకోవాలి. సాల్ట్ కూడా వేసి ఉల్లిపాయ ముక్కలు మాడిపోకుండా స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి. మనకి ఉల్లిపాయ ముక్కలు అనేది వేగిన తర్వాత మరీ ఎర్రగా వేగనవసరం లేదు. పచ్చివాసన పోయి కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత మనం ఉడికించుకున్నటువంటి అరటికాయ ఉంది కదా, అరటికాయ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఆ అరటికాయ ముక్కలు కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఈ అరటికాయ ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది కాబట్టి మీరు నార్మల్గా వేసుకునే ఆయిల్ కన్నా కొంచెం ఎక్కువగా వేసుకుంటే సరిపోతుంది. మనం అరటికాయ ముక్కలు అన్నీ వేసుకున్న తర్వాత ఆయిల్ అంతా బాగా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. మనం మాడిపోకుండా స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి. లేదంటే మాడిపోతుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఒక 2 నుంచి 3 నిమిషాల సేపు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక 2 నుంచి 3 నిమిషాల సేపు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్న తర్వాత మనకి అరటికాయ ముక్కలు అనేది వేగిపోతాయి. ఇప్పుడు రుచికి సరిపడా, మీరు తినే కారానికి తగ్గట్టుగా రుచికి సరిపడా కారం వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే.
అంతే ఫ్రెండ్స్, డైరెక్ట్గా ఇలా తిన్నా బాగుంటుంది. ఇంకా మీరు పప్పులోకి, సాంబార్లోకి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ అండ్ టేస్టీగా అత్తయ్య ప్రిపేర్ చేసిన అరటికాయ ఫ్రై ఎలా ఉంది? మీకు నచ్చిందా? అయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. ఆల్ అని క్లిక్ చేస్తేనే కదా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you so much friends.